Welcome to One Nation Telugu News. Pendurthi junction Tandrapaparayudu కళ్యాణ మండపం నందు మార్చి మూడు జరుగు సిద్ధం సభ పోస్టర్ పెందుర్తి శాసనసభ్యులు అన్నం రెడ్డి అదీప్ రాజ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గం అభివృద్ధి జరిగిందంటే అది కేవలం వైఎస్ ప్రభుత్వంలోనే జరిగిందని, దానికి నిదర్శనం మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలేనని పేర్కొన్నారు. ప్రజలు నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తిరిగి అఖండ మెజార్టీతో పెందుర్తి శాసనసభ్యులుగా ఎన్నిక అవుతానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్, ఇది మార్చి మూడో తారీఖున పడుతుంది కదా కార్యక్రమం. మార్చి మూడు పెందుర్తి చూడు అనేటువంటి నినాదంతో మనం కార్యక్రమాన్ని పెట్టాం. పెందుర్తి సిద్ధం, మార్చి మూడు పెందుర్తి చూడు. మళ్ళీ మార్చి మూడో తారీఖున పెందుర్తి నియోజకవర్గం వైపు కోరుకుంటూ మరి ఇప్పుడు పెద్దలు గురుమూర్తి రెడ్డి గారు మిగతా.
శాసనసభ్యులు శ్రీ అదీప్ రాజ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ పెద్దలకు, శ్రేయోభిలాషులకు అందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. మన శాసనసభ్యులు అదీప్ రాజ్ గారు మాట్లాడిన తర్వాత ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలేదు. సో అన్నీ కూడా వివరించడం జరిగింది. పెందుర్తిలో గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు, ఇప్పుడు వారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలు చూసిన తర్వాత నాకు తెలిసి రాష్ట్రంలోనే పెందుర్తి నియోజకవర్గం నెంబర్ వన్గా అభివృద్ధి చేశారని చెప్పేసి కూడా అదీప్ రాజ్ గారు చెప్పుకోవాలి. ఎందుకంటే అంత బాగా అభివృద్ధి చేసే వల్ల బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ రావాలనేటువంటి అభిప్రాయం వల్ల మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు మార్చి మూడో తారీఖున, ఎందుకంటే వారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడడం అంత సమంజసం కాదు. ఎందుకంటే శాసనసభ్యులు వారు అన్ని విషయాలు తెలియపరిచారు. మీ అందరూ కూడా ఎంతో పెద్ద మనసుతో రేపు మార్చి మూడు పెందుర్తి చూడు అనేటువంటి అభిప్రాయ కార్యక్రమాన్ని ఆ రోజే మూడో తారీఖునే పెందుర్తిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగు లేదనే మాట వచ్చే విధంగా మాత్రం మీ అందరూ కూడా అదీప్ రాజ్ గారిని ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. నేను పాపం చాలా అన్ని విషయాలు కూడా క్లుప్తంగా స్పష్టంగా మీ అందరూ కూడా చెప్పి మళ్ళీ అందరూ కూడా కష్టపడాలనేటువంటి అభిప్రాయం తీసుకొచ్చారు. దానికి నా వంతు కూడా మరి పెందుర్తి నన్ను పరిశీలకులుగా పంపించడం జరిగింది. తప్పకుండా అదీప్ రాజు గారు ఏ వర్కప్ చెప్తే ఈ పెందుర్తి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళమన్నా ఏ పని చెప్పినా ఆ పని వారి నాయకత్వంలో చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా గౌరవాన్ని పెంచి మళ్ళీ రాష్ట్రంలో అన్ని రకాల కూడా మరి ఒకటే చెప్పారు మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, one seventy five one seventy five అన్నారంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు గెలవాలనేటువంటి కాన్సెప్ట్ వారు ఉంది. ఇందాక అదీప్ రాజు గారు చెప్పినట్టుగా, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇంత అభివృద్ధి కార్యక్రమాలు ఏం దిగినప్పుడు కూడా వారు ఇందాక చాలా స్పష్టంగా లెక్క చెప్పారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు నాకు తెలిసి ప్రతి ఇంటికి కూడా పథకాలు అంటే అంటే పార్టీలకు అతీతంగా ప్రతి ఇంటికి పథకాలు అనేటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉంటే అది డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. సందర్భం మనం చేస్తున్న వాళ్ళు నేను ఇవాళ అంత గొప్ప కార్యక్రమాలు చేశారు. మరి వారికి చేసినటువంటి కార్యక్రమాలు కూడా మనం కూడా రేపు మన అదీప్ రాజు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశానికి పెద్ద ఎత్తున మనందరూ కూడా పాల్గొని వారు ఏదైతే ఇలాగ మీరు గురుమూర్తి రెడ్డి గారిని పని చేయండి, పలానా చోటుకు వెళ్ళండి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్ణయిస్తే దాన్ని కూడా సంపూర్ణటువంటి సహకారం అందిస్తానని చెప్పుకున్న సందర్భంగా అది.
ఏదైతే గత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తల ఆశీస్సులతో, సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఇవాళ మేము పనిచేయడం జరిగింది. కేవలం సంక్షేమ పథకాల కోసం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల ద్వారా నేరుగా పేదలకి అందించడం జరిగింది ఒక పెందుర్తి నియోజకవర్గంలో. దాంతోపాటు పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కూడా చేయడం జరిగింది అనేటువంటిది కూడా మీకు తెలియజేస్తున్నాను. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా అతి తొందరలోనే అందరికీ ఒక సావనీర్ ద్వారా రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మరొక నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. దీనికి సంబంధించి మరి పెందుర్తి నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేటువంటి తెలియజేసేటువంటి విధంగా రేపు ఆదివారం మార్చి మూడో తారీఖున మార్చి మూడు పెందుర్తి చూడు అనేటువంటి నినాదంతో ఒక విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మరి ఏదైతే వేపగడ్డ దగ్గరలో ఉన్నటువంటి వడ్డపాటి ఎస్టేట్స్ లో మరి ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా విచ్చేసి మరి మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు మరి పెందుర్తి నియోజకవర్గానికి ఎన్నికలకు పరిశీలకులుగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు తిప్పుల గురుమూర్తి రెడ్డి గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తూ మరి ఆయన ఆశీస్సులతో, ఆయన ఉన్నటువంటి అనుభవంతో మరి మమ్మల్ని ముందుకు నడిపించి మరి పెందుర్తి నియోజకవర్గంలో మళ్ళీ గతం కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చేటువంటి విధంగా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్.